తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం 216 జాతీయ రహదారిపై గల సాయిబాబా వారి ఆలయంలో మాఘమాస సూర్య నమస్కార పూజలు ఘనంగా ముగిశాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు అప్పల సూర్య కామేశ్వరరావు, అర్చక బ్రహ్మ ఇంద్రగంటి రత్నసాగర్ నేతృత్వంలో సూర్యనారాయణ స్వామి వారికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. నెల రోజుల పాటు ఆలయంలో పూజలు నిర్వహించారు. ఈ పూజల్లో భాగంగా చివరి రోజు పూజలు నిర్వహించి అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించారు.
ఇలా కూర్చుని చెప్పేయమంటారు ఏమైనా నాలుగు మాటలు? సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. మాఘమాసం సూర్యనారాయణమూర్తికి ప్రీతికరంగా ఈ నెల రోజులు కూడా షిరిడీ సాయిబాబా వారి గుళ్ళో యానంలో చక్కగా సూర్య నమస్కారాల పూజా కార్యక్రమం జరిగింది. ఈరోజు మహాపూర్ణాహుతి అన్నదాన కార్యక్రమంతో ఈ కార్యక్రమం పూర్తవుతోంది. గత 7 సంవత్సరాలుగా మేము ఈ యానంలో ఈ సాయిబాబా వారి మందిరంలో సూర్యనారాయణమూర్తి యొక్క పూజ జరిపిస్తున్నాం. భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. కావున శరీరాన్ని ఆరోగ్యంతో కాపాడుకోవాలంటే సూర్యనారాయణమూర్తి ఒక్కడు మాత్రమే ఆయనకి అనుగ్రహాన్ని కల్పిస్తాడు. డబ్బు ఎంతైనా సంపాదించవచ్చు, కానీ ఐశ్వర్యం మాత్రం సూర్యనారాయణమూర్తే ఇస్తాడు. సర్వదేవతా స్వరూపమైనటువంటి సూర్యనారాయణమూర్తి యొక్క కార్యక్రమం సూర్య నమస్కారాలు ఈ రోజుతో పూర్తయ్యాయి. మాఘమాసం మొదటి రోజు ప్రారంభించి అమావాస్య తిథి నాడు పూర్ణాహుతి చేయడం ఇక్కడ ఆనవాయితీ. ఈ రోజుతో ఈ కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయి. కాబట్టి భక్తులందరూ కూడా జరిగేటువంటి ఈ సూర్య నమస్కారాల్లో పాల్గొని ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహం పొంది ఆ స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకుని ఆయుర ఆరోగ్యాలు పొంది సుఖంగా ఆనందంగా జీవించాలని, ధర్మంతో ఉండాలని మా సాయిబాబా గుడి అర్చకులు సూరిబాబు గారి తరపున, అలాగే నా పేరు ఇంద్రగంటి రత్నసాగర్ శర్మ, అలాగే అర్చకుల యొక్క కుమారుడైనటువంటి వేదం నేర్చుకుంటున్నాడు వేద పండితుడు శ్రీవత్స భాస్కర శర్మ గారు అనుగ్రహం, బ్రాహ్మణ అనుగ్రహం కూడా మీ అందరికీ కలగాలని, ఆ అనుగ్రహంతో సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో అందరూ కూడా చక్కగా ఆనందంగా జీవించాలని కోరుకుంటూ శుభం, స్వస్తి.